ఒక ర్యాలీతో ఒకరోజు ఒక వారం రోజులు టెంట్ వేసుకొని మొత్తుకుంటామో కాదు, చట్టబద్ధంగా మనం పోరాటానికి దారులు ఏమున్నాయో చూసుకొని దానోళ్ళు దానోళ్ళు కలుసుకొని ఎవరైతే ఇంకా ఆసక్తి పరులు ఉన్నారో అందరూ కలిసి సంఘటితమై జరిగిన ఇన్వెస్టిగేషన్లో మాకు ఇదిగో ఇన్ని డౌట్స్ ఉన్నాయి, దయచేసి వాటిని మరి సుమోటోగా తీసుకొని జరిగిన ఈ ఈ ఈ ఇన్వెస్టిగేషన్లోనే పరస్పర వైరుధ్యమైన వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి దయచేసి దీన్ని మీరు మీ దృష్టిలోకి తీసుకొని మీరు దయచేసి మాకు మళ్ళొక్కసారి రీఇన్వెస్టిగేషన్ చేసి మరి మా దైవజనుడికి న్యాయం చేయాలన్నట్లుగా మనం కోర్టును ఆశ్రయించవచ్చు. ఇప్పుడు ఆ సన్నాహమే జరుగుతుంది. నా తండ్రి చిత్తం అయితే అది త్వరలో నెరవేరుతుంది. దానికోసం ప్రార్థన చేయండి. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. శ్రమలకి భయపడి, ప్రాణానికి భయపడి సేవకురాల సేవ అంటే చావనే తీర్మానంతోనే ముందుకొచ్చాం తీర్మానంతోనే ముందుకొచ్చాం. మా కోసం చనిపోయాడు యేసయ్య. మాకు ఇచ్చిన పిలుపు కూడా అదే, నీ కోసం ప్రాణం పెట్టా, నువ్వు కూడా నా కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధమా? ఓ సిద్ధం ప్రభు అయితే రా, సిద్ధం ప్రభు అయితే రా అని పిలిచాడు. అలా సిద్ధపడే దేవునికి దేవుని కిందకు వచ్చాం, దేవుని రెక్కల కిందకి వచ్చాం. బతుకుదామని కాదు, చచ్చిపోదామనే వచ్చాం. ఎందుకంటే సచ్చినా తిరిగి బతికించే దమ్మున్నోడు మా దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు. సచ్చినా తిరిగి బతికించగల సత్తా ఉన్నోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను మచ్చుతునకలాగా నాలుగైదే చెప్పాను. ఇన్వెస్టిగేషన్ లోపాలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మొత్తం ఒక తొమ్మిది నుంచి పది రకాలు వచ్చినాయి స్పష్టంగా విత్ ఎవిడెన్స్తో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్లోనే. అవన్నీ కూడా కోర్టు ముందు ఉంచాలి. మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ జరగాలి. దానికోసం ప్రేయర్ చేయండి, ఓకేనా? అసలైన మాట ఏమిటంటే, విశ్వాసులు జీవితకాలం ఆర్డినరీ పర్సన్స్ లాగా ఉండొద్దు, ఉండొద్దు. అది మంచి అలవాటు కాదు. ఎంతకాలం అయ్యా జీవితాంతం కూడా నువ్వు ఆ విశ్వాసంలో విశ్వాసిగా ఆదివారం పూట చర్చికి వెళ్ళి ఏదో రెండు రూపాయలు సందా వేసి అంతవరకు మమాని చేతులు దులిపేసుకునే ఒక ఆర్డినరీ పర్సన్ లాగా నువ్వు ఉండొద్దు. దేవుని శక్తిని లోకానికి చూపునట్లు నీ ఒక దేవుని పాత్రవు కావాలి, నీ ఒక దైవ జనుడవు కావాలి, నువ్వు ఒక దైవ జనురాలివి కావాలి, జనురాలివి కావాలి.
నీ ఒక దైవ జనుడవు కావాలి, నువ్వు ఒక దైవ దైవ జనురాలివి కావాలి.
సంఘమా, సంఘమా, రోషం తెచ్చుకో, ఒక నోరు మూతపడితే ఆ స్థానే వెయ్యి గొంతులు ఓపెన్ అవ్వాలి, వెయ్యి గొంతులు ఓపెన్ అవ్వాలి.
రోషం తెచ్చుకో. ఒక నోరు మూతపడితే ఆ స్థానే వెయ్యి ఓపెన్ అవ్వాలి, వెయ్యి గొంతులు ఓపెన్.
రోజు ఏసే దేవుడు, ఏసే నిజరక్షకుడని ప్రకటించే సువార్త గొంతుక మూయబడితే గొంతుక మూయబడితే ఆ స్థానములో వెయ్యి గొంతులు లేచి ఏసే దేవుడని నినదించాలి.
రోజు ఏసే దేవుడు, ఏసే నిజరక్షకుడని ప్రకటించే సువార్త గొంతుక మూయబడి ఆ స్థానంలో వెయ్యి గొంతులు లేచి ఏసే దేవుడని నినాది.